శ్రీ గురుభ్యో నమః. ఫోటోతో అలాగే వారి యొక్క పేర్లతో వశీకరణంతో ఫోటో పేర్లు శ్రీ అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని సమర్పించి ఈ యొక్క ఎవరినైతే ఫోటో పేర్లు అంటే విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఎవరైనా సరే మన శత్రువులు సైతం కూడా మన వశం చేసుకోవచ్చు. ఈ యొక్క ఫోటో ఉంటే చాలు వాళ్ళని మన వశం చేసుకోవచ్చు. ఈ యొక్క ఫోటో వశీకరణంతో మన మాట వినేలాగా చేసుకోవచ్చు. ఫోటో వశీకరణం చేసిన వెంటనే 3 నుంచి 7 రోజుల్లో వాళ్ళు మన దారిలో నడవడం, అలాగే మన వైపు రావడం, మనతో మాట్లాడడం జరుగుతుంది. ఫోటో వశీకరణం ద్వారా ఎన్నో సమస్యలు కూడా పరిష్కరించబడ్డాయి. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అలాగే లైక్ చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నెంబర్కు సంప్రదించండి. మీ యొక్క విలువైన సమాచారాన్ని గురువుగారితోనే మాట్లాడి మీ సమస్య అనేది పూర్తిగా పరిష్కరించుకోగలరు. సర్వే జన.